ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు సండే, అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం ఇరవై రెండు రెండు వేల ఐదులో బాబా నడిపించారు. మురళి యొక్క హెడ్లైన్, నా బాబా అని హృదయపూర్వకంగా అనండి మరియు సర్వ అవినాశీ ఖజానాలకు యజమానులుగా అయ్యి నిశ్చింత చక్రవర్తులుగా కండి. సో బాబా అంటున్నారు, నా బాబా అని హృదయపూర్వకంగా అంటే సర్వ అవినాశీ ఖజానాలకు యజమానులుగా అయ్యి నిశ్చింత చక్రవర్తులుగా అయిపోతారు. ఈరోజు భాగ్య విధాత అయిన బాప్దాదా తన పిల్లలందరి మస్తక మధ్యంలో భాగ్యరేఖలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న దివ్య నక్షత్రాల యొక్క రేఖలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి కళ్ళల్లో స్నేహము మరియు శక్తికి చెందిన రేఖను చూస్తున్నారు. నోటి ద్వారా శ్రేష్ఠ మధుర వాణికి చెందిన రేఖను చూస్తున్నారు. నయనాలలో స్నేహము మరియు శక్తి యొక్క రేఖ, మస్తకంలో మెరుస్తున్న దివ్య నక్షత్రం యొక్క రేఖ, నోటిలో మధుర వాణి యొక్క రేఖ, పెదవులపై మధురమైన చిరునవ్వు యొక్క రేఖ మెరుస్తూ ఉంది. మనస్సులో మనోభిరాముని స్నేహంలో లవలీనమైన రేఖ కనిపిస్తోంది. చేతులలో సదా సర్వఖజానాలతో నిండిన సంపన్నత రేఖను బాబా చూస్తున్నారు. పాదాల ద్వారా వేసే ప్రతి అడుగులో కోట్ల రెట్ల సంపాదన కల రేఖను చూస్తున్నారు. అటువంటి శ్రేష్ఠ భాగ్యం మొత్తం కల్పంలో మరెవ్వరికీ ఉండదు. పిల్లలైన మీకే ఈ సంగమ యుగంలో ఇటువంటి భాగ్యం ప్రాప్తించింది. ఇలా మీ భాగ్యాన్ని అనుభవం చేసుకుంటున్నారా? ఇంతటి శ్రేష్ఠ భాగ్యానికి చెందిన ఆత్మిక మహిమ యొక్క అనుభవమును అనుభవం చేస్తున్నారా? బాబా అంటున్నారు చూడండి, ఆత్మిక నశాను అనుభవం చేసుకుంటున్నారా? వాహన భాగ్యము అని మనస్సులో స్వతహాగానే ఈ పాఠం రోగుతూ ఉంటుంది కదా. వాహన భాగ్యము అనే పాట స్వతహాగా మనస్సులో మారుమ్రోగుతూ ఉంటుంది కదా. ఈ సంగమ యుగంలోని భాగ్యము అవినాశీ భాగ్యంగా అయిపోతుంది. ఎందుకని? అవినాశీ బాబా ద్వారా అవినాశీ భాగ్యం ప్రాప్తించింది. కానీ ప్రాప్తి ఈ సంగమ యుగంలోనే ఉంటుంది. ఈ సంగమ యుగంలోనే అనుభూతి చెందుతారు. విశేషమైన ఈ సంగమయుగ ప్రాప్తి అతి శ్రేష్టమైనది.
మరి ఇటువంటి శ్రేష్ఠ భాగ్యము యొక్క అనుభూతి సదా ఇమర్జై ఉంటుందా, లేక ఒక్కోసారి మర్జై అంటే గుప్తమై, ఒక్కోసారి ప్రత్యక్షమై ఉంటుందా? వేరే ఏ పురుషార్థం చేశారు? బాబా అంటున్నారు, ఇంత పెద్ద భాగ్య ప్రాప్తి కోసం చేసే పురుషార్థం ఎంత సహజం. కేవలం నా బాబా అని మనసు ద్వారా అంటే చాలు. తెలుసుకున్నారు, అంగీకరించారు, బాబాని తనవారిగా చేసుకున్నారు. తెలుసుకున్నాము, అంగీకరించినామా, తనవారిగా చేసుకున్నామా అనేది పరిశీలన చేసుకోవాలి. నేను బాబావాడిని, బాబా నావారు అని మనసు ద్వారా గుర్తించారు. నావారు అని అంగీకరించడం అంటే అధికారిగా కావడం. అధికారం కూడా ఎంత పెద్దది ఆలోచించండి. ఏమేమి లభించాయి అని ఎవరైనా అడిగితే ఏమంటారు? పొందాల్సింది ఏదైతే ఉందో దాన్ని పొందేశాము అని అంటారు కదా. పరమాత్మ ఖజానాలో అప్రాప్తి వస్తువు ఏదీ లేదు. ఇటువంటి ప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేసుకున్నారా లేదా చేసుకుంటూ ఉన్నారా? భవిష్యత్తు విషయం వేరు. ఈ సంగమ యుగం యొక్క ప్రాప్తి స్వరూపాన్నే అనుభవం చేయాలి. ఒకవేళ ఈ సంగమ యుగంలో అనుభవం చేసుకోకపోతే భవిష్యత్తులో కూడా అనుభవం చేసుకోలేరు. ఎందుకని? భవిష్యత్తు ప్రాలబ్ధం. కానీ ఆ ప్రాలబ్ధం ఇప్పటి ఈ పురుషార్థం యొక్క శ్రేష్ఠ కర్మల ద్వారా తయారవుతుంది. చివరిలో అనుభవ స్వరూపులుగా అవుతాంలే అని అనుకోకూడదు. సంగమ యుగంలో బహుకాలం యొక్క అనుభవం ఉండాలి. అండర్లైన్. సంగమ యుగంలో బహుకాలం అంటే ఎప్పటి నుంచి బాబా బిడ్డయ్యానో అప్పటి నుంచి బహుకాలం యొక్క అనుభవం ఉండాలి. జీవన్ముక్తి యొక్క విశేష అనుభవం ఇప్పటిదే. నిశ్చింత చక్రవర్తులుగా అయ్యే అనుభవం ఇప్పటిదే. మరి అందరూ నిశ్చింత చక్రవర్తులేనా లేదా ఏదైనా చింత ఉందా? ఎవరైతే నిశ్చింత చక్రవర్తులుగా అయ్యారో వాళ్ళు చేతులెత్తండి. నిశ్చింత చక్రవర్తులుగా అయిపోయారా లేదా అవుతూ ఉన్నారా? అయిపోయారు కదా. ఏదైనా చింత ఉందా? దాత పిల్లలుగా అయినప్పుడు ఇక ఏ చింత ఉంటుంది? ఎప్పుడైతే మీరు నా బాబా అని అంగీకరించారో అప్పుడే చింతలు అనే అనేక గంపల భారం దిగిపోయింది. ఏదైనా భారం ఉందా? ఉందా? ప్రకృతి ఆటను కూడా చూస్తారు, మాయ ఆటను కూడా చూస్తారు. కానీ నిశ్చింత చక్రవర్తులై సాక్షిగా ఆటను చూస్తున్నారు. ప్రపంచంలోని వారైతే ఏమైతుందో ఏమో అని భయపడుతున్నారు. మీకు భయముందా? భయపడతారా?
ఏదైతే జరుగుతోందో అది చాలా మంచిగానే ఉంటుంది అన్న నిశ్చయం ఉంది కదా. మరి అది నిశ్చితం కూడా. ఎందుకని త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి దృశ్యాన్ని చూస్తారు. ఈరోజు ఏమి రేపేమి జరుగుతుంది అన్న దాన్ని బాగా తెలుసుకున్నారు. నాలెడ్జ్ ఫుల్ కదా, మూడు కాలాల జ్ఞానం ఉంది కదా. సంగమయుగం తర్వాత బాబా అంటున్నారు, సంగమయుగం యొక్క విలువ ఎంత ఉంది అంటే, సంగమయుగం తర్వాత ఏ యుగం వస్తుంది అనేది కూడా మీ అందరికీ మీ ముందు స్పష్టంగా ఉంది. నవయుగం రావాల్సిందే. నవయుగం వస్తుందా అని ప్రపంచంలోని వాళ్ళు అడుగుతారు, వస్తుందా అన్న ప్రశ్న ఉంటుంది. మరి మీరేమంటారు? తప్పకుండా వచ్చి తీరుతుంది. డ్రామా పునః పునరావృతం కావాల్సిందే. ఈరోజు ఆదివారం, రేపు సోమవారం వస్తుందా అనే ప్రశ్ననే లేదు కదా. తప్పకుండా రావాల్సే ఉంది, పునః పునరావృతి కావాల్సే ఉంది. బాబా అంటారు, మీరే అంటారు. కనుక ఏమవుతుంది అన్న ప్రశ్నే లేదు మనకు. స్వర్ణిమ యుగం వచ్చేదే ఉంది అని తెలుసు. రాత్రి తర్వాత ఇప్పుడు ఈ సంగమం, ప్రభాత సమయం, అమృతవేళ, అమృతవేళ తర్వాత పగలు రావాల్సిందే. ఎవరికైతే ఈ నిశ్చయం ఉంటుందో వారు నిశ్చింతగా ఉంటారు. ఎటువంటి చింత ఉండదు, నిశ్చింతత. విశ్వరచయిత ద్వారా రచనను గురించిన స్పష్ట జ్ఞానం లభించింది. పిల్లలందరూ స్నేహము, సహయోగము మరియు సంపర్కం యొక్క ప్రేమలో బంధింపబడి తమ ఇంటికి చేరుకున్నారు. దీన్ని బాప్దాదా చూశారు. తమ అధికారాన్ని తీసుకునేందుకై ఇంటికి చేరుకున్నందుకు బాప్దాదా స్నేహి పిల్లలు, సహయోగి పిల్లలు, సంపర్కంలోని పిల్లలందరినీ అభినందనలు ఇస్తున్నారు. అభినందనలు, అభినందనలు, అభినందనలు. బాప్దాదా యొక్క ప్రేమ పిల్లల ప్రేమ కంటే ఎక్కువ లేదా పిల్లల ప్రేమ బాప్దాదా ప్రేమ కంటే ఎక్కువ? బాబాకే ఎక్కువ. బాబా ఎవరిది? మీదా బాబాదా? పిల్లల ప్రేమ ఎక్కువగా ఉంది అని బాప్దాదా అంటారు. చూడండి, పిల్లలకు ప్రేమ ఉంది కనుకనే ఎక్కడెక్కడి నుండో వచ్చి చేరుకున్నారు కదా. ఎన్ని దేశాల నుండి వచ్చి చేరుకున్నారు? యాభై దేశాల నుండి వచ్చి చేరుకున్నారు. కానీ అందరికంటే ఎక్కువ దూరం నుండి ఎవరు వచ్చారు? బాబానే కదా. అమెరికా వారు దూరం నుండి వచ్చారా? బాబా అంటున్నారు, మీరు కూడా దూరం నుండి వచ్చారు. కానీ బాప్దాదా పరంధామం నుండి వచ్చారు. దానితో పోలిస్తే అమెరికా ఎంత దూరం? అమెరికా దూరమా లేదా పరంధామం దూరమా? అందరికంటే దూరదేశి అయిన వారు బాప్దాదా అయినారు. బాప్దాదా బాప్దాదా అయినారు. పిల్లలు గుర్తు చేసుకోవడంతోనే బాబా హాజరైపోతారు. ఎంత దూరంలో ఉన్నా పిల్లలు గుర్తు చేసుకోగానే హాజరైపోతారు. ఇప్పుడు బాబా పిల్లల నుండి ఏం కోరుకుంటున్నారు? బాబా ఏం కోరుకుంటున్నారని అడుగుతున్నారు. ఒక్కొక్క బిడ్డ స్వరాజ్యాధికారి రాజుగా కావాలని బాప్దాదా తమ మధురాతి మధురమైన పిల్లల నుండి కోరుకుంటున్నారు.
స్వరాజ్య అధికారి రాజుగా కావాలి అని. అందరూ రాజులేనా? స్వరాజ్యం కలవారేనా? స్వయంపై రాజ్యం చేసేవారే కదా. మేము స్వరాజ్య అధికారి రాజులుగా అయ్యామని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. చాలా మంచిది. దుఃఖము అశాంతి నుండి దూరం అవ్వాలని పిల్లలు అరవై మూడు జన్మలు చాలా శ్రమ పడ్డారు. ఇది బాబాకు తెలుసు. పిల్లలను చూస్తే చాలా ప్రేమ కలుగుతుంది. పిల్లలు ప్రతి ఒక్కరూ ఇప్పుడు స్వరాజ్యాధికారులుగా కావాలి. మనస్సు బుద్ధి సంస్కారాలకు యజమానిగా కావాలి, రాజుగా కావాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా మనస్సు బుద్ధి సంస్కారాలను పరివర్తన చేసుకోగలగాలి. ఇదే బాబా కోరుకుంటున్నారు. టెన్షన్ ఫ్రీ జీవితం యొక్క అనుభవం సదా ఇమర్జ్ అయి ఉండాలి. కానీ ఒక్కోసారి అది గుప్తమైపోతుందని కూడా బాప్దాదా చూస్తున్నారు. ఇది చెయ్యకూడదు, ఇది ఒప్పు, ఇది తప్పు అని ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తారు, కానీ దాన్ని స్వరూపంలోకి తీసుకురారు. ఆలోచించడం అనగా గుప్తంగా ఉండడం, స్వమానంలోకి తీసుకురావడం. స్వమానంలోకి తీసుకురావడం అనగా ప్రత్యక్షంలోకి రావడం, స్వరూపంలోకి తీసుకురావడం అనగా ప్రత్యక్షం కావడం. సమయం కొరకైతే ఎదురు చూడడం లేదు కదా. అప్పుడప్పుడు ఎదురు చూస్తారు, సమయం వచ్చినప్పుడు సరిపోతాంలే అనుకుంటారు. ఆత్మిక సంభాషణలో కొంతమంది పిల్లలు అంటున్నారు, సమయమైతే మీ రచన, మీరైతే మాస్టర్ రచయితలు కదా. మరి మాస్టర్ రచయితలు రచన యొక్క ఆధారం పైన నడవరు. సమయం సమాప్తి అవుతోంది, మాస్టర్ రచయితలైన మీరే సమీపంగా సమయాన్ని తీసుకురావాలి. ఒక క్షణంలో మనస్సుకి యజమానిగా అయి మనస్సుని ఆజ్ఞాపించగలరా? చేయగలరా? మనస్సుని ఏకాగ్రం చేయగలరా? పులి స్టాప్ని పెట్టగలరా పెట్టగలరా లేదా పెట్టాలనుకున్నది పులి స్టాపు, కానీ అయ్యేది కామా లేదా ప్రశ్నార్థకం. ఎందుకు, ఏమిటి, ఎలా, ఇదేమిటి, అదేమిటి అనే ఆశ్చర్యార్థకం కూడా పెట్టకూడదు. ఫుల్ స్టాప్. క్షణంలో పాయింట్గా అయిపోండి. వేరే శ్రమ పడడం ఏమీ లేదు. కేవలం ఒక్క మాటను అభ్యాసంలోకి తీసుకురండి. పాయింట్. పాయింట్ అంటే బిందు స్వరూపులుగా కావడం. వ్యర్థానికి బిందువు పెట్టాలి. మహావాక్యాలు ఏవైతే వింటారో ఆ పాయింట్ పైన మనన చింతన చెయ్యాలి. ఇక వేరే కష్టమే లేదు. బిందువుని గుర్తుపెట్టుకోండి, బిందువుని పెట్టండి, బిందువుగా అయిపోండి. ఈ అభ్యాసమును మొత్తం రోజంతటిలో మధ్య మధ్యలో చేస్తూ ఉండండి. ఎంత బిజీగా ఉన్నా కానీ దీన్ని ప్రయత్నించండి. ఒక్క క్షణంలో పాయింట్గా అవ్వగలరా? ఒక్క క్షణంలో పాయింట్ని పెట్టగలరా? ఎప్పుడైతే ఈ అభ్యాసంను పదే పదే చేస్తారో అప్పుడే రాబోయే అంతిమ సమయంలో బాబా అంటున్నారు ఫుల్ పాయింట్స్ని తీసుకోగలరు. పాయింట్ని పెట్టే అభ్యాసం ఉంటే ఫుల్ పాయింట్ని తీసుకోగలరు. పాస్ విత్ ఆనర్గా ఉత్తీర్ణులు కాగలరు. ఇదే పరమాత్మ చదువు, ఇదే పరమాత్మ పాలన. మరి ఎవరైతే వచ్చారో, మొదటిసారి వచ్చిన వారు, మొదటిసారి మిలనాన్ని జరుపుకోవాలని ఎవరైతే వచ్చారో వాళ్ళు చేతులెత్తండి. చాలామంది వచ్చారు, welcome. ఎలాగైతే మొదటిసారి వచ్చారో అలాగే మొదటి నంబర్ను కూడా తీసుకోవాలి, అవకాశం ఉంది. మేమైతే ఇప్పుడిప్పుడే మొదటిసారి వచ్చాము, మాకంటే ముందున్న వారు చాలామంది ఉన్నారు కదా అని ఆలోచించకండి. కానీ చివరిలో వచ్చినా వేగంగా ముందుకెళ్ళి మొదటి నంబర్ తీసుకునే వీలుంది. డ్రామాలో మార్జిన్ ఉంది, అవకాశం ఉంది. ఛాన్స్ తీసుకునే వారిని ఛాన్సలర్ అని బాప్దాదా అంటారు. కనుక ఛాన్సలర్గా అవ్వండి. ఛాన్సలర్గా అవ్వాలనా? ఛాన్సలర్గా అవుతాము అని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు చేతులెత్తండి. ఛాన్సలర్గా అవుతారా? వాహ్, అభినందనలు. ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ చేతులెత్తుతున్నారు. ఎక్కువలో ఎక్కువ మంది చేతులెత్తారు, అభినందనలు. వచ్చిన మ బాబా అంటున్నారు, మధురాతి మధురమైన ప్రియాతి ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదా విశేషంగా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు? ఈరోజు సభలో దేశ విదేశాలకు చెందిన చాలామంది విఐపీలు కూర్చున్నారు. ఎందుకు ఆహ్వానించారు తెలుసా? చూడండి, ఆహ్వానమైతే చాలామందికి లభించింది, కానీ మీరే చేరుకున్నారు. ఎందుకు బాప్దాదా గుర్తు చేసుకుంటున్నారు? ఎందుకంటే ఎవరైతే వచ్చారో వారు స్నేహి సహయోగుల నుండి సహజయోగిలుగా అయ్యే క్వాలిటీ కలిగిన వారని బాప్దాదాకు తెలుసు. స్నేహి సహయోగుల నుండి సహజయోగిలుగా అయ్యే క్వాలిటీ కలిగిన వాళ్ళని బాబాకు తెలుసు. అందుకే బాబా పిలిపించారు. సో బాబా అంటున్నారు, స్నేహి సహయోగుల నుండి సహజయోగిలయ్యే క్వాలిటీ కలిగిన ఆత్మలు ఇతరులని కూడా సహజయోగి సందేశాన్నిచ్చే మెసెంజర్లుగా అయి మెసేజ్ ఇవ్వగలరు. అంత ధైర్యం పెట్టినట్లయితే. బాబా ఎంత బాగా చెప్తున్నారు. మెసేజ్ ఇవ్వడం అనగా ఈశ్వరీయ మెసెంజర్లుగా కావడం, ఆత్మలను దుఃఖము అశాంతి నుండి విడిపించడం. అయినా వారు మీ సోదరి సోదరులే కదా. కనుక మీ సోదరుడు లేదా సోదరి ఈశ్వరీయ సందేశాన్ని ఇవ్వడం అనగా వారిని ముక్తులుగా చెయ్యడం. ఇందుకు మీకు చాలా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఏ ఆత్మనైనా దుఃఖం అశాంతి నుండి విడిపించినందువలన చాలా ఆశీర్వాదాలు లభిస్తాయి. మరియు ఆశీర్వాదాలు లభించడం ద్వారా అతీంద్రియ సుఖము, ఆంతరంగిక సంతోషం యొక్క అనుభూతి చాలా కలుగుతుంది. ఎందుకని? ఎందుకంటే సంతోషాన్ని పంచారు కదా. సంతోషాన్ని పంచడం వలన సంతోషం పెరుగుతుంది. అండర్లైన్.
సంతోషాన్ని పెంచితే సంతోషం పెరుగుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారా? బాప్దాదా విశేషంగా అధికారులను అడుగుతున్నారు, అతిథులను అడగరు. మీరు మిమ్మల్ని మీరు అతిథులుగా భావించద్దండి, మీరు ఇంటికి అధికారులు. మరి అందరూ సంతోషంగా ఉన్నారా అని బాబా పిల్లల్ని అడుగుతున్నారు. అతిథులు కాదు, మహానాత్మలు. సో మహావీరులు, మహావీరులుగా తయారు చేసేవారు. మరి నేను సంతోషంగా ఉన్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సంతోషంగా ఉన్నట్లయితే చేతులు ఊపండి. అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వెళ్ళి అందరూ ఏం చేస్తారు? సంతోషాన్ని పంచుతారు కదా. అందరికీ చాలా ఎక్కువగా సంతోషాన్ని పంచాలి. ఎంతగా పంచుతారో అంతగా మీకు పెరుగుతుంది. సరేనా? అచ్చా, చాలా బాగా చప్పట్లు కొట్టండి. అందరూ ఎక్కువగా చప్పట్లు కొట్టారు. ఎలాగైతే ఇప్పుడు చప్పట్లు కొట్టారో అలా సంతోషం యొక్క చప్పట్లు సదా మ్రోగుతూ ఉండాలి. అచ్చా, టీచర్లు టీచర్ల గురించి బాబా మాట్లాడుతున్నారు. సో నలువైపులా ఉన్నవారికి, ఎదురుగా సాకార రూపంలో ఉన్నవారికైనా, దూరంగా కూర్చొని ఉన్నవారికైనా సదా నిమిత్తులుగా ఈ నిర్మాణ కార్యాన్ని సఫలం చేసే విశేషాత్మలకు, సదా బాబా సమానంగా అయ్యే ఉల్లాస ఉత్సాహాలలో ఉంటూ ఉన్నతి చెందే ధైర్యవంతులైన పిల్లలకు, సదా ప్రతి అడుగులో కోటాను కోట్ల రెట్ల సంపాదనను చేసుకునే విశేషాత్మలకు బాబా యొక్క సాల్యుటేషన్. టోటల్ మురళి అంతా వచ్చేస్తుంది. సో ప్రపంచంలోకెల్లా చాలా చాలా ధనవంతులైన పిల్లలకు, పరిపూర్ణ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాబా డబల్ విదేశీ పిల్లలతో మాట్లాడినారు, మళ్ళీ అనేక వ్యక్తిగత ములాఖాత్ చేస్తున్నారు. వరదానం, హమ్ రుహానీ బచ్చోం కి रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానం, స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ద్వారా ఎగిరే కళ యొక్క అనుభవంని చేసుకునే రాజ్యాధికారులుగా కండి. స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ఉన్నట్లయితే ప్రతి అడుగులో ఎక్కే కళ యొక్క అనుభవమును చేసుకుంటూ ఉంటారు. ప్రతి సంకల్పంలో సేవ ఉన్నట్లయితే వ్యర్థము నుండి దూరం అవుతారు. సేవ జీవితంలో ఒక అంగంగా అయిపోవాలి. శరీరంలో ఏ విధంగా అన్ని అంగాలు అవసరమో అలా బ్రాహ్మణ జీవితం యొక్క విశేష అంగము సేవ.
చాలా సేవ చేసే అవకాశం లభిస్తుంది. స్థానం లభించడం, సాంగత్యం లభించడం ఇది కూడా భాగ్యానికి గుర్తు. సేవ యొక్క ఇటువంటి బంగారు అవకాశంను తీసుకునేవారే రాజ్యాధికారులుగా అవుతారు. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క పాలనా స్వరూపమే సహజ యోగి జీవితం. బాబా పైన నాకు ప్రేమ ఉంది అంటే స్వరూపం సహజ యోగిగా కావడం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఏకవ ఏకవ్రత బ్రాహ్మణులైన మీరు అతిపెద్ద అలంకారం మీది సంపూర్ణ పవిత్రత. మీ జీవితంలో అన్నింటికన్నా అతిపెద్ద ప్రాపర్టీ రాయల్టీ మరియు పర్సనాలిటీ, సంపద, హుందాతనం లేదా వ్యక్తిత్వం, పవిత్రత యొక్క వ్యక్తిత్వం. దీనిని ధారణ చేసి ఎవరడీగా అయినట్లయితే ప్రకృతి తన పనిని ప్రారంభిస్తుంది. ప్యూరిటీ యొక్క పర్సనాలిటీ వలన సంపన్న రాయల్ ఆత్మలను సభ్యతా దేవీలు అని అంటారు. ప్యూరిటీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళను సభ్యతా దేవీలు అంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.